Audio Jungle.
లోపల రావాలి. బయట ఉన్న వాళ్ళంతా లోపల రావాలి. దయచేసి బయట ఉన్న వాళ్ళు మొత్తం లోపల రావాలి. డయాస్ పక్కకు రావాలి. పురోహితులు, కోలాట వాళ్ళు అందరూ వాకిలి దగ్గర రావాలి. మన కార్యకర్తలు బయట రావాలా? దయచేసి డయాస్ మీద కుర్చీలేయాలి. అందరూ దయచేసి కూర్చోవాలి. ఎమ్మెల్యే గారి ముందు ఒకే ఒక
ఇది చక్కటి మ్యాజిక్ ఒకటి తయారు చేసాం. మ్యూజిక్.
ఈరోజు మనము ఎన్నో సమస్యలతో పోరాడుతున్నాం. వాటన్నిటిని పరిష్కరించుకోవాలంటే మనకి సరైన టైం ఇదే. మనం సరైన నాయకుడిని ఎన్నుకోవాలి. ఇక్కడ స్థానికంగా మన విశ్వబ్రాహ్మణులకి ఎంతో సపోర్ట్గా ఇక్కడ వాసన్న గారు నిలబడ్డారు. అదేవిధంగా రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలంటే ఇక్కడ స్థానికంగా మీరు వాసన్న గారిని గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మనకందరికీ తెలిసిన విషయమే, అన్ని వర్గాల వారికి సముచిత న్యాయం కల్పిస్తున్నారు. మన సామాజిక వర్గాన్ని విషయానికి వస్తే కూడా మీకు కొన్ని విషయాలు తెలియజేయాలి. మనకి నవ్యాంధ్ర ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా మహిళా విశ్వబ్రాహ్మణ మున్సిపల్ చైర్పర్సన్గా పలమనేరు నుంచి నన్ను ఎన్నిక చేయడం జరిగింది. అదేవిధంగా మన విశ్వబ్రాహ్మణుకి సంబంధించి బీసీ కార్పొరేషన్ మెంబర్ మొత్తం స్టేట్ అంతా కలిసి కేవలం ముగ్గురు మాత్రమే మెంబర్స్ ఉంటారు. దాంట్లో మన విశ్వబ్రాహ్మణులు కూడా ఒకరు కావడం చాలా సంతోషకరమైన విషయము. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే మన జాతి పితామహులు భగవాన్ శ్రీ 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 ఈ సృష్టికే ప్రతి సృష్టి అయినటువంటి విశ్వకర్మ భగవాన్ వారు, వారి జయంతి వేడుకలను రాష్ట్ర పండుగగా గుర్తించి ఆ రోజు గవర్నమెంట్ హాలిడే ప్రకటించింది కూడా మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా నేను ఎంతో గర్వంగా చెప్తున్నాను. ఇవన్నీ వీటితో పాటు సంక్షేమ పథకాలు.
నిగ జిగి జిగి మా జిగి మా మిగి మా నిగ జిగి జిగి మా జిగి మత్ మిగి మత్ నిగ జిగి జిగి మా నిజ ఝట ఝట మా ఝట మా పట మా నిజ ఝట ఝట మా ఝట మత్ పట మత్ నిజ ఝట ఝట మా నిల సరి సరి మా సరి మా గిరి మా నిల సరి సరి మా సరి మా.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా.
పైకెక్కి దిగండి, భోజనం చేసినట్టు మాకు లెక్కలో పడతారు.
జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కార్పొరేషన్లు పెట్టి బీసీలకు సంబంధించినటువంటివి కార్పొరేషన్లు ఎన్నో పెట్టి మరి కార్పొరేషన్ చైర్మన్ చేసినటువంటి వ్యక్తి. మనుషులు ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. బీసీ కులాల్లో ఇన్ని కులాలు ఉంటాయా, ఆ చిన్న చిన్న కులాల్ని కూడా పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఒక ఉన్నత స్థాయి తీసుకొచ్చి ఒక కార్పొరేషన్ చైర్మన్స్ కూడా ఇచ్చినటువంటి చరిత్ర ఒక వైఎస్ఆర్ పార్టీకి దక్కిందని కూడా ఈ సభ తెలియజేస్తున్నాను. మరి గతంలో బీసీలు అంటే కొంతమందే కనిపించేవాళ్ళు, మెయిన్గా యాదవులని అట్లా. కానీ ఇప్పుడు అలా కాకుండా అన్ని కులాల్ని మన బీసీలని పైకి తీసుకొస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం మాట్లాడేవారంటే బీసీలు అంటే మా వాళ్ళు, మేమే బీసీలు పైకి తీసుకొచ్చామని మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా, అంటే గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఏమన్నా బీసీలుగా చేసి ఉంటారేమో అని నేనైతే నమ్ముతాను. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్టీ రామారావు పక్కన నెట్టి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఏం చేశారు అనేది ఒకటి మీరందరూ కూడా ఆలోచించాలని కూడా సభగా తెలియజేసుకుంటా ఉన్నాను. బీసీలకు సంబంధించి ఏది కూడా చేసేవాళ్ళు కాదు. ఏం చేసేవాళ్ళు? వాళ్ళ కుల వృత్తికి సంబంధించినటువంటి చాకలు అనుకుంటే ఇస్త్రీ పెట్టెలు, మంగళ అంటే కత్తెరలు, ఆ టైప్లో ఇచ్చారు తప్ప వాళ్ళకి న్యాయం, కులం న్యాయం, బీసీలకి న్యాయం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మన జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు సంబంధించి అన్ని పథకాలు, అన్నీ కూడా అన్ని రకాల పథకాలు బీసీలకు సంబంధించినటువంటి వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎలక్షన్లో కూడా టికెట్లు కూడా ఎవరు ఇవ్వని విధంగా దాదాపు 50% దాకా టికెట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇచ్చారంటే బీసీల మీద ఉన్నటువంటి ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు గుర్తించుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి చిన్న చిన్న బీసీ కులాలు ఎలక్షన్లో పోటీ చేయాలని పరిస్థితి మీకు తెలుసు. ఎలక్షన్లో ఎట్లా తయారైనాయి అంటే డబ్బు లేకపోతే ఎలక్షన్ లేదు, ఆ పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేగా నిలబడాలంటే సామాన్య బీసీలు నిలబడే పరిస్థితి కాదు. కాబట్టి కొన్ని కులాలు కూడా ఏమైనా మనం న్యాయం చేయాలంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత నామినేషన్ పోస్టులు కంపల్సరీగా చిన్న చిన్న చిన్నటువంటి బీసీ కులాలకి నామినేషన్ పోస్టులు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారితో ఖచ్చితంగా ఎమ్మెల్సీల విషయంలో కానీ, డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్ల విషయంలో కానీ, విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి వారి విషయంలో మన ప్రకాశం జిల్లా నుంచి కూడా తప్పకుండా మంచి పదవులు విశ్వబ్రాహ్మణులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకా ఒక ప్రకాశం జిల్లా కాదు, రాష్ట్రంలో కూడా విశ్వబ్రాహ్మణులు అధిక సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో చర్చించడం జరుగుతుంది. ఆయన కూడా తెలుసు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది కూడా తెలుసు. ఖచ్చితంగా సముచిత స్థానం విశ్వబ్రాహ్మణులకు ఇస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో పథకాలు పెట్టాడు. పెట్టినప్పుడు ఒక సంవత్సరం క్రితం ఏం మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు? ఈ పథకాలన్నీ పెట్టాడు, ఈ డబ్బులన్నీ కూడా దారపోస్తా ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అని మాట్లాడాడు. ఓకే, నువ్వు మాట్లాడే బాగానే ఉంది. మళ్ళీ ఎలక్షన్ వచ్చేటికి ఏం చెప్తున్నాడు? ఏదేదో పథకాలు చెప్తా ఉన్నాడు, నేను అవి ఇస్తాను ఇవి ఇస్తాను. ఆ రోజు జగన్మోహన్ గారు ఇస్తే శ్రీలంక అయిపోతుంది అన్నావు, 70,000 కోట్లు ఆయన ఇస్తుంది. 70,000 కోట్లు సంవత్సరానికి ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు ఇస్తుంది 70,000 కోట్లు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలు 1,50,000 కోట్లు అవుతుంది. ఇవ్వగలుగుతాడా? 70,000కే కష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఇబ్బంది పడుతూ ఒక రకంగా ఇస్తా ఉంటే ఇచ్చేది ఎట్ట లేదు కదా, ముందర ఓట్లు వేయించుకుందామని చెప్పి పథకాలన్నీ అనౌన్స్ చేస్తున్నాడు. గతంలో మీరు గుర్తుపెట్టుకున్నారో లేదో, 2014లో ఇట్లానే పథకాలన్నీ కూడా అనౌన్స్ చేశాడు. 600 హామీలు ఇచ్చాడు. 100లో కేవలం 10% మాత్రమే ఆయన హామీలు నెరవేర్చాడు. కావాలంటే చూసుకోండి వారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏం చేశారు అనేది. జగన్మోహన్ రెడ్డి గారు 95%, 95% ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కూడా సభకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను 2019లో ఈ చేశాను అని మేనిఫెస్టో చూపిస్తా ఉన్నాడు. అలాగే 2024లో చేసే మేనిఫెస్టో చూపిస్తా ఉన్నాడు. అదే చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నా, 2014లో నువ్వు అధికారంలో ఉన్నావు, నీ 2014లో నువ్వు మేనిఫెస్టో చూపించగలుగుతావా? ఇట్లా 2024లో నేను ఇస్తానని చెప్పి రెండు మేనిఫెస్టో చూపించగలిగితే మేము దేనికైనా సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. చూపించలేడు. 2014లో ఆయన మేనిఫెస్టో చూపించలేడు, ఆయన దాచిపెట్టేశాడు, ఎందుకంటే చేయలేదు కాబట్టి. ఇప్పుడు 2024 నేను అవి చేస్తాను ఇది చేస్తాను మొదలుపెట్టాడు. అంటే అప్పుడు శ్రీలంక కాదా? అంటే ఆయన ఏదైనా అవసరానికి ఏదైనా మాట్లాడతాడు ఎలక్షన్ కోసం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, మేము ఇప్పుడు కూడా ఆయన ఏదో పథకాలు అనౌన్స్ చేస్తున్నాడు కదా, మీరు కూడా కొత్త పథకాలు పెట్టమంటే నేను కూడా మాట్లాడా సీఎం తోటి. ఆయన అన్నాడు, నా ఇప్పుడు ఇచ్చిన పథకాలకే మనం కష్టంగా ఇస్తున్నాం, మళ్ళీ అబద్ధాలు చెప్పి వేరే పథకాలు ఇస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలు మోసం చేయలేము కదా. ఈ 5 సంవత్సరాలు మనం నమ్మి ప్రజలు ఓట్లేస్తే మనం పథకాలు ఇచ్చాం, మనం ఇవ్వలేని పథకాలు చెప్పి ప్రజలకు మోసం చేయకూడదు. మనం ఖచ్చితంగా ఏదైతే చెప్తామో అవన్నీ ఇచ్చి తీరుతాం. కాబట్టి నేనైతే వాళ్ళు ప్రజల్ని మోసం చేయను, నేను చెప్పింది చేస్తాను, నా పెట్టిన మేనిఫెస్టో మొత్తం చేస్తాను, మీరు మటు నన్ను ఇబ్బంది పెట్టబోకండి అని చెప్పి సీఎం గారు చెప్పారు. అంటే ఆయన మనసులోని మాట ఆలోచించండి, మోసం చేయకూడదు ప్రజల్ని, చెప్పింది చెయ్యాలి అనేది ఆలోచన అని కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఏదైతే మొన్న 2019లో చేసినటువంటి పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం నెరవేరుస్తాడు. ఇంకా అదనంగా కూడా చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా ఒంగోలు పట్టణంలో మీ అందరికీ తెలుసు, మనకి ఒంగోలు పట్టణంలో పట్టాల విషయంలో 2021.